ఒక ఊరిలో రాము అనే అబ్బాయి ఉండేవాడు. అతని జీవితంలో పెద్ద గందరగోళం. డైరెక్షన్స్ అనగానే అతని మస్తిష్కం రోడ్డు మీద పడ్డ పేపర్లాగా ఎగిరిపోతుంది. అతను ఏ దారినైనా సూటిగా నడవలేడు. ఎడమ చెప్పినా కుడి తిరుగుతాడు, కుడి చెప్పినా ఏం చేయాలో ఆలోచిస్తూ మధ్యలోనే ఆగిపోతాడు. అతని మొబైల్లోని జీపీఎస్ కూడా అతని స్టైల్కు సర్దుకుపోలేక రోజూ ఎనిమిది సార్లు రీకాలిక్యులేటింగ్ అని అరుస్తూనే ఉంటుంది. ఒకరోజు రాము తల్లిదండ్రులు అతనికొక మంచి పెళ్లిచూపు పెట్టారు. రాము మాత్రం అర్ధరాస్యంగా దారి తప్పి తప్పు వీధిలోకి వెళ్ళిపోయాడు. అక్కడ ఒక పండ్ల దుకాణం కనిపించింది. దుకాణం ముందు నిలబడి ఉన్న మామిడి బుట్టలు చూసి, ఇదే అమ్మాయి ఇల్లేమో అని అతని మనసు గాలిదోకతో నడిచింది. రాము దుకాణదారిని నమస్కరిస్తూ, వరుడు రాము వచ్చేశాడు అని చెప్పాడు. దుకాణదారు నవ్వు ఆపుకోలేక ఆల్మోస్ట్ నేలమీద పడిపోయాడు. అప్పుడే రాము నాన్న ఫోన్ చేసి, నువ్వెక్కడున్నావురా? ఇక్కడ అమ్మాయి ఇంటి ముందు నిలబడి ఉన్నావు అని అన్నాడు. రాము అయితే షాక్లో పడిపోయాడు. ఎందుకంటే తాను కొద్దిసేపటి నుండి ఒక పండ్ల అమ్మే మామయ్యతో మాట్లాడుతున్నానని అతనికి వెంటనే అర్థమైంది. దుకాణదారు, బాబూ, నువ్వు వరుడా లేక హాస్యనటుడా అని నవ్వుకుంటూ చెప్పాడు. రాము సిగ్గుతో అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ బయటికి వచ్చాడు. చివరకు రాము అసలు అమ్మాయి ఇంటికి చేరుకున్నాడు. అక్కడ అందరూ సీరియస్గా కూర్చున్నారనుకుంటే లేదండి, రాము లోపలికి వచ్చి దారి తప్పిన కబురు చెప్పగానే అందరి ముఖాల్లో నవ్వులు పూశాయి. అమ్మాయి సీత కూడా నవ్వుతూ, మీకు ఏ హాబీలు అని అడిగింది. రాము మాత్రం నిజాయితీగా జీపీఎస్ని తప్పుగా నడపడం, కొత్త ప్రదేశాలు కనుగొనడం అన్నాడు. సీత కూడా, నాకు కూడా డైరెక్షన్స్లో జీరో అని నవ్వుతూ చెప్పింది. ఇద్దరి మధ్య ఆ సరదా మాటలు వినగానే కుటుంబాలు ఇద్దరూ బాగా కలిసిపోతారని అనుకున్నారు. కుటుంబాలు సీత తల్లి పెళ్ళయ్యాక దారిని ఎవరు చూపుతారని అడగకుండానే రాము, మనం తప్పిపోయినా పర్వాలేదు, కాని కలిసి తప్పిపోతేనే లైఫ్లో అసలైన ఫన్నుంటుంది అని అన్నాడు. అందరూ హాయిగా నవ్వారు. అందుకే రాము సీత కథలో దారి తప్పినా గమ్యం మాత్రం ప్రేమే అయ్యింది. ఒక ఊరి.